చూపి.
మరి నేను తగ్గింది.
ఇదిగో ఇదిగో పోయి ఇంకా అదిగో.
సర్లే మసాలా బాగా డాన్స్ చేద్దాం.
నేను సోను అయితే ఇంకా రాగి గంజి అయితే తాగుతున్నాము. టైం చూపి, టైం పదిన్నర పది ఇంగాలు అయిపోయింది. ఇందాక అన్నం తిన్నాం కదా, అందుకని ఇంకా సాయంత్రం టైమే కొంచెము రాగి గంజి అయితే చేసిన. ఫస్టే శశి తాగిండు కొంచెము, ఇంకా సన్ సోనుకు కొంచెం పోసి ఇచ్చిన, ఇంకా కొన్ని కొన్ని ఉంటే నేను తాగుతున్నాను. అంటే ఇంకో ఫ్రిడ్జ్ ఉండోళ్ళు ఫ్రిడ్జ్లో పెట్టుకొని మళ్ళీ పొద్దున్నే టీకి బదులు కూడా ఇట్లా తాగితే ఒళ్ళంతా బాగా వేడి వేడంతా తగ్గిపోతుంది. మేము నైటే తాగి పండుకుంటున్నాం అనమాట ఇప్పుడే. ఎట్టని పళ్ళు ఎట్టని నోటి నిండా ఉన్నాయా?
సందులు సందులు
మా కూరకి ఇల్లు కట్టొచ్చా సందులో.
నీ చూపి.
సో సోనుకి ముందు పళ్ళు ఊడినాయి కదా, ఒక ఊరికే ఇల్లులు కట్టియచ్చు ఆ సందులో, అంతే కదా సోను?
అర్జుడమ్మా అర్జుడు కెమెరా పెట్టుకుని మంచిదే నాన్న. అర్జుడు అద్దాం.
ఏ కందులు అది పై చాటది కింద కూడా ఉన్నాయా? ఎన్ని ఇసరాలు ఇప్పుడు?
పురాతన కాలంలో
అయ్యా
అవన్నీ ఎప్పుడు ఇసరాలా?
పురాతన కాలంలో
అయ్యంతలే పైకి, అయ్యంతలే
పాపా పురాతన
సో గాయస్, ఇవి వచ్చేసి మొన్న మా నాయన ఊరు నుంచి వస్తా తీసుకొచ్చింది అనమాట కందులు. అయితే ఇవి బాగా ఏంచి ఎండబెట్టింది. తిరగ తిరగలి మొన్న వాళ్ళ అన్న వాళ్ళ ఇంటికాడికి పోయి తీసుకొచ్చి, ఇంకా ఈ కర్ర దీనికి పిడి లేకపోతే ఈ కర్ర ఒకటి ఉంది, ఈ కర్ర తెగ్గొట్టి దానికి వేసి విసురుతుండ్రు అనమాట. బ్యాళ్ళు అయితే కంది బ్యాళ్ళు చాలా రోజులైంది మనకి. అప్పుడు ఊరికాడ ఉన్నప్పుడు కందులే మనము పప్పు చేసుకునేది, ఇక్కడ తక్కువ.
నువ్వు విసరకూడదా? నీ శాతం విసరనా? ఎప్పుడు విసిరినావు నువ్వు?
మాకు లేదు కదా, తిరగలే తిరగలేవు మాకు కదా.
నేనైతే నువ్వు విసిన పోతానా? మన రాగులు ఉన్నాయి కదా, రాగులు కూడా విసరొద్దా?
రాగిలు కూడా ఇస్తే బాగా
రాగులు కూడా ఉందా?
చేరలా
ఇవాళంతా అదే పని.
అంతా వదిలే.
ఎంత టైం పడుతుంది ఇసిరే?
ఎనిమిది గంటలు
ఏడున్నర, అరగంట పడుతుందేమా?
మళ్ళీ
నాకు ఒళ్ళు ఊడిపోతుంది.
సో శశికి చూడండి పండ్లు ఊడిపోయినాయి అంట. పోతాంలే, పుచ్చిపోయిన పండ్లు కదా, మళ్ళా మళ్ళా వస్తాయిలే. లే ఒరే నువ్వు తినకాక.
బానే
బాగున్నాయా? బాగుంటాయి.
మా మా అంతే అంతే
సో మేమైతే ఇప్పుడు రేపు ఎలక్షన్కి పదో తారీఖు టికెట్ తీసుకుందామని పోతే టికెట్లు అయితే తొమ్మిది పది పదకొండు ఫుల్ అయినాయి.
ఎలక్షన్
ఏ ఏ రోజుకి ఖాళీ లేవని చెప్పేసిండ్రు అనమాట.
పది పదకొండు పన్నెండు
అదే పది పదకొండు పన్నెండు ఫుల్ అయిపోయినాయి.
ఫుల్ అయిపోయింది. పదమూడు ఎలక్షన్.
పదమూడు పదమూడు ఎలక్షన్ పది తారీఖు పన్నెండు తారీఖు పోతే పదమూడుకి ఎలక్షన్. పది పదకొండు పన్నెండు ఈ మూడు రోజులైతే టికెట్లు అయితే ఫుల్ అయిపోయినాయి, లేవు అన్నారు.
అంటే
మరి ఏం చేయాలో ఏమో తెలియలేదు. మేమైతే అందరం పోదాము రిజర్వేషన్ చేసుకొని. పిల్లలు కూడా చాలా రోజులు అయింది కదా, ఆ చెల్లెల కొడుక్కి అమ్మాయి పుట్టింది, చూసి ఒకసారి వస్తే అయిపోతుంది అనుకున్నాం. రిజర్వేషన్ అయితే లేవు.
అమ్మా మళ్ళీ అంటే
ఏం చేద్దాం అయితే నైట్కి పదకొండు నైట్కి నెల్లూరు పోయి, నెల్లూరు నుంచి పామూరు పోయి పా పోదామా అయితే అందరము.
బస్సులు మారి మారి పోవద్దా?
ఏడు నుంచి నెల్లూరు పోవాలా, నెల్లూరు పోయి నెల్లూరు నుంచి పామూరు పోయి పామూరు నుంచి ఇంకా పోతే సరిపోద్ది.
కొట్టు ఇదా కొట్టు ఇదా ఒకేలా మూడు బస్సులు కొట్టు.
అదే శనివారం నైట్కి, శనివారం నైట్కి పోతే ఆదివారము అట్టుంటే సోమవారం ఎలక్షన్.
ఆడ కూర్చో. నేను ఇతను.
మళ్ళీ మనము ఏం చేయాలంటే సోమవారం నై సోమవారం నైట్కి బయలుదేరి వచ్చేసి. అయ్యా అవన్నీ ఇంకా ఉన్నాయి లోపల.
ఉంటుందా మరి?
అవా.
చల్లగానే మధ్యలో ఉంటాయి అయితే, మధ్యలో ఉంటే ఏ అయినా రాగులు అయినా కానీ.
ఇప్పుడు మళ్ళా ఇసురాలన్నమాట. మిక్సీ పెడుతున్నావా?
మొన్న మిక్సీ పట్టే వేసింది, పిండి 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 అయింది నల్లగా.
మరి కందులు పప్పు చేయాలంటే అయ్యే.
అవా, అవును, సగమే నేను పెడుతున్నా.
ఇప్పుడు ఇంక తిరగలే ఉండాలి, తిరగలే కావాలి.
అవా, అవును, సగమే నేను తెస్తా. అవును, సగమే నేను నాకు.
ఈ చూసి చెప్తున్నా.
నేను వేయాలనా?
అద్దా పట్టుకో. అవా, లేదు అయ్యా బావా. అవా.
మూత తీసి పెట్టింది పెట్టంత అయింది. మూత తీసి పెట్టింది చల్లగా.
ఏం చేస్తున్నావు నువ్వు?
అది ఎప్పుడు తినేదాన్ని
ఆడి పోయి తినేది తెచ్చిండ్రు, కేక్ తెచ్చి తింటున్నా. అదే బిట్టు. అబ్బా, కొంచెం
బా చల్లగా ఉంది.
తాగా.
చల్లగా. సత్య నీళ్ళు దా సత్య.